నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తవుతుంది. మరి ప్రజా జీవితంలో వచ్చిన మార్పులేంటి? ఇలాంటి విషయాలు Sr Journalist Satyamurthy గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో విజయ సంకేతనం ఎగరేసి అధికారంలోకి వచ్చి నేటికి ఆరు నెలలు పూర్తవుతుంది సార్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి ఈ ప్రభుత్వం రాకతో ప్రజా జీవితంలో వచ్చిన వెలుగులు ఏంటి? అంటే అసలు ఎలాంటి మార్పులు వచ్చాయి సార్?
అంతకుముందు ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్బంధంలో బతికారు. ఇప్పుడు నిర్బంధం లేదు. ఇది మొదటి మార్పు. రెండో మార్పు ఏంటి అంటే, నిర్బంధం పోయిన తర్వాత, అంటే ప్రజలకి స్వేచ్ఛ వచ్చిన తర్వాత ఏం కావాలి? స్వేచ్ఛ వచ్చిన తర్వాత మంచి జీవన విధానం కావాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డైరెక్షన్లో పనిచేస్తూ ఉన్నారు. అంటే రాష్ట్రంలో గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క కొత్త పరిశ్రమ కూడా రాలేదు. ఉన్న పరిశ్రమలు పోయినాయి, మిగిలిన పరిశ్రమలు మూతపడ్డాయి, ఉపాధి లేదు, ఇసుక దొరికేది కాదు. భవన నిర్మాణ కార్మికులు ఆకలితో అలో లక్ష్మణ అని బాధపడేవాళ్ళు. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రజలందరూ తిరుగుబాటు చేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. వాళ్ళకి తెలుసు, చంద్రబాబు నాయుడు లాంటి సమర్థుడైన ఒక నాయకుడు ఉంటే రాష్ట్రం ఎట్లా ఉంటుందో తెలుసు. తెలిసి చంద్రబాబు నాయుడిని గెలిపించుకున్నారు. మరి మీరు అడగచ్చు, అంతకుముందు తెలియదా అని. తెలుసు. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన అబద్ధాల వలలో చిక్కుకుపోయారు, అసత్యాల వలలో ప్రజలు చిక్కుకుపోయారు. మొత్తం అన్ని అబద్ధాలే చెప్పాడు. ఉదాహరణకి అమరావతి అసలు శ్మశానం అన్నాడు, తాత్కాలిక భవనాలు అన్నాడు, అసలు అక్కడ ఏం లేదన్నాడు, వరద వస్తే మునిగిపోతుంది అన్నాడు. ఇటువంటి అబద్ధాలు చెప్పి అమరావతిలో మొత్తం గ్రాఫిక్సే తప్ప ఏం లేవు అని ప్రజల్ని నమ్మించాడు. నిజంగా గ్రాఫిక్సే ఉంటే, నిజంగా అక్కడ అన్ని తాత్కాలికమైన గుడిసెలేసుకొని పరిపాలన సాగిస్తూ ఉంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మరి అవే తాత్కాలిక భవనాల్లో పరిపాలన సాగించాడు కదా. ఈ విషయం ప్రజలకు అర్థమైంది. అందుకని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధాలని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? పోలవరం ప్రాజెక్టులో బాగా అవినీతి జరుగుతున్నది, దాన్ని అరికడతాను, నేను రివర్స్ టెండరింగ్ తీసుకొస్తాను, పోలవరాన్ని కంప్లీట్ చేసేస్తాను అని చెప్పాడు. నమ్మారు ప్రజలు. వచ్చిన తర్వాత ఏం చేశాడు? రివర్స్ టెండరింగ్ అని ఉన్న కాంట్రాక్టర్ని తీసేసి ఇంకో కాంట్రాక్టర్ని తెచ్చిపెట్టాడు. దాంతో మొత్తం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటే పట్టించుకునే నాదుడు లేకుండా పోయాడు. అసలు డెబ్బై మూడు శాతం పనులు చంద్రబాబు నాయుడు చేస్తే ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి రెండు శాతం పనులు కూడా చేయలేదు పోలవరానికి సంబంధించి. Are and are package గురించి అడిగితే, అన్న నాకేం తెలుసు అన్న, కేంద్రం ఇస్తే నేను నీకు నీకు ఇస్తానన్నా అని చెప్పిన ఒక అసలు ఎటువంటి విజను లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇదే కాకుండా విశాఖపట్నాన్ని టూరిజం హబ్గా చేయాలి, IT హబ్గా చేయాలి అని చంద్రబాబు నాయుడు దానికి సంబంధించిన ఫౌండేషన్ వేసి పెడితే ఆ ఫౌండేషన్ని చెడగొట్టాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ విశాఖపట్నంలో మిలీనియం టవర్స్ అని కడితే చంద్రబాబు నాయుడు మిలీనియం టవర్స్లో మొత్తం అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలే ఉండాలి. హైదరాబాద్లో హైటెక్ సిటీ ఉంది కదా, అట్లా అటువంటిది అంతకన్నా గొప్పది. దాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేసి పెట్టాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నాశనం చేయటంతో ప్రజలు ఉపాధి కోల్పోయారు. దాంతో ఏంటంటే భవన నిర్మాణ కార్మికుల నుంచి చదువుకున్న ఇంజనీర్ల వరకు అందరూ వలసపోవటం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది వాళ్ళకి. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువకులందరూ వలసపోయారు. పనిచేసే శక్తి ఉన్న వాళ్ళందరూ వలసపోయారు. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన దారుణమైన సామాజిక నష్టం. ఆ తర్వాత ఇప్పుడు ఏంటి అంటే కొత్త పరిశ్రమలు వస్తున్నాయి, IT కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు దా అసలు లెక్క లేకుండా వస్తూ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇండస్ట్రియల్ హబ్బులు వస్తున్నాయి. అమరావతి నిర్మాణం స్టార్ట్ అయిపోయింది, పోలవరం నిర్ డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అన్ని రకాలుగా మళ్ళీ డెవలప్మెంట్ మోడ్లోకి ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఏం చేయాలి అంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆ డాక్యుమెంట్ రెడీ చేస్తున్నాడు. పాలసీస్ అంటే పరిశ్రమలు పెట్టాలి అంటే ఏమేమి రాయితీలు ఇవ్వాలి, ఏమేమి సౌకర్యాలు కల్పించాలి, ఎట్లా తీసుకురావాలి, దానివల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎంత ఉండాలి అనే ఒక ప్లాన్ ఉండాలి. ఆ ప్లాన్ తోటి ఇండస్ట్రియల్ పాలసీ, IT policy అన్నీ మొత్తం అన్ని రకాల పాలసీలు తీసుకొచ్చారు. ఇటువంటి పదాలు, ఇటువంటి ప్రయోగాలు, ఇటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి ఏ రోజన్నా చేశాడు? జగన్మోహన్ రెడ్డి టైంలో మంత్రులందరూ బూతులు మాట్లాడటంలో స్పెషలిస్టులు అంతే తప్ప వాళ్ళకి సబ్జెక్టు తెలియదు, సబ్జెక్ట్ నాలెడ్జ్ అంతకన్నా లేదు. ఇప్పుడు మంత్రులు అందరూ రివ్యూలు చేసుకోవటం, వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ తెచ్చుకోవటం, ప్రజాభిప్రాయాన్ని తెలుసుకోవటం, దాన్ని బట్టి ఫర్దర్గా తర్వాత ఏం నిర్ణయాలు తీసుకోవాలని చూడటం.
ఇది ఇప్పుడు మంత్రులు చేస్తున్నది, అదే అప్పుడు మంత్రులు చేసింది. అది పీడకలగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి అందుకనే ఇప్పుడు ప్రస్తుతానికి అబద్ధాలతోటే కాలం గడుపుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి చెర వదిలిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజ్యాంగబద్ధమైన సంస్థలన్నీ కూడా చాలా పకడ్బందీగా నడుస్తుంది.
సార్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజన్ ట్వంటీ ట్వంటీ అంటూ, అంటే ప్రతి ఇంటి నుంచి ఒక ఇంజనీర్ ఉండాలి అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. చెప్పినట్టు సాధ్యమైంది సార్. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ, అంటే ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్త రావాలి అని చంద్రబాబు గారు అంటున్నారు. ఇప్పుడు చూస్తే ఆర్థిక సంక్షోభంలో ఉంది రాష్ట్రం అని చెప్పవచ్చు. మరి ఇలాంటి సమయంలో ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధ్యపడుతుందంటారా?
ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం ఉంది అని ఎవరు చెప్పారు మీకు?
అంటే
లేదు, ఆర్థిక సంక్షోభం కాదది. ఇక్కడ ఏం జరిగింది అంటే ఆదాయం లేకుండా అప్పులు చేసి కొంత తను తిని, మెజారిటీ పార్ట్ తను తిని, కొంత ప్రజలకి విధులిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆర్థిక క్రమశిక్షణ లేదు, అంతేగాని ఆర్థిక సంక్షోభం ఎక్కడ అటువంటిది ఆంధ్రప్రదేశ్లో అటువంటి మాటలు లేవు. ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకురావటం, సగం తను తీసుకోవటం, సగం ఖర్చు పెట్టడం, ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన పని. దీనివల్ల ఏమైంది అంటే అప్పులు పెరిగిపోయినాయి, అప్పుల మీద వడ్డీలు పెరిగిపోయినాయి. ఆ వడ్డీల మీద ఆ వడ్డీలు కట్టడానికి మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇది జగన్మోహన్ రెడ్డి తన చేతగాని తనంతో చేసిన నిర్వాకం. ఇప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతున్నది రాష్ట్రంలో? అప్పు అట్లాగే ఉంది, అప్పేం తగ్గల. కొత్త కొత్త పరిశ్రమలు రావటం, పెట్టుబడులు రావటం, ఉద్యోగ కల్పన జరగటం, వ్యవసాయ పరంగా పెరగటం, టూరిజం పెరగటం, IT industries పెరగటం, ఇటువంటివన్నీ జరగటానికి ఇప్పుడు ఇక్కడ మొత్తం ఆస్కారం ఏర్పడటం, కేంద్ర ప్రభుత్వం కూడా మొత్తం అన్నీ కూడా కారిడార్స్, ఎకనామిక్ కారిడార్స్ ఏర్పాటు చేయటం, ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాటు చేయటం, ఇటువంటివన్నీ చేయటంతో ఇప్పుడు ఏమవుతున్నది అంటే పెరుగుతున్నది మొత్తం. ఈ డైనమిక్స్, ఫైనాన్షియల్ డైనమిక్స్ అన్నీ కూడా వేగంగా మారుతున్నాయి. ఈ వేగంగా మారితే ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. జగన్మోహన్ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వానికి ఆదాయం వస్తే మనకేంటండి ఉపయోగం? నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది. ప్రభుత్వానికి ఆదాయం వస్తే మనకేంటి ఉపయోగం అంటే ఏంటి అంటే, ఒక రాష్ట్రం లేదా ఒక దేశం అభివృద్ధి చెందుతుందా లేదా అనేది చూడాలి అంటే, ఇప్పుడు నువ్వే ఉన్నావు, నీకు తినటానికి తిండి లేదు, ఎవరన్నా ఒక వంద రూపాయలు ఇస్తే తినేస్తావు. ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారనుకో, వంద రూపాయలు తిని మిగిలిన తొమ్మిది వందల రూపాయలని ఏం చేస్తావు? ఏదో బట్టలు కొనుక్కుంటావు. అదే నీకు ఒక లక్ష రూపాయలు వచ్చిందనుకో, ఏం చేస్తావు? వంద రూపాయలు తిండికి తిని ఒక ఇంకొక తొమ్మిది వందల రూపాయలు బట్టలకి పెట్టుకొని మిగిలిన డబ్బులతోటి ఏదైనా బంగారం ఏదో కొనుక్కుంటావు. అంతేనా సహజంగా జరిగేది? అంటే మనకి అవసరాలకి తీరిన తర్వాత ఆదాయం వస్తే ఆ దానితోటి మనం స్థిర చరాస్తులు కొనుక్కుంటాం. ఇదే కదా జరిగేది. రాష్ట్ర ప్రభుత్వానికైనా ఇదే. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తే దాన్ని ఏం చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, మౌలిక సదుపాయాల మీద ఖర్చు చేయాలి. అట్లా మౌలిక సదుపాయాల మీద ఖర్చు చేసేదాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు. జగన్మోహన్ రెడ్డి సమయంలో ఈశాన్య రాష్ట్రాల కన్నా తక్కువ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉండేది. ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బడ్జెట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ చూపిస్తున్నారు. అంటే పెట్టుబడి, భవిష్యత్తు ప్రణాళిక కోసం అని చెప్పి పెట్టుబడులు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రగతికి నిదర్ మనం మనం చూస్తే కనపడేది. అందువల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉన్నది, ఆ డైరెక్షన్లో పోతూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని ప్రజలు మర్చిపోయేలాగా చేస్తున్నది.
మరి కూటమి ప్రభుత్వం రాకతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.